ఏంటే తలుక్కుమని మెరుస్తున్నావు?
ఆశా బర్త్డే ఉంటే వెళ్ళొస్తున్నా. అయ్యో, చెప్పడం మర్చిపోయానండి, రిటర్న్ వచ్చేటప్పుడు రోడ్డు మీద ఒక గోల్డ్ నెక్లెస్ దొరికింది.
తీసుకొచ్చావా మరి?
నేనేమైనా పిచ్చిదాన్నా ఏంటి? డిజైన్ బాలేదని అక్కడే వదిలేసి వచ్చేసా.
హలో, చెప్పకుండా చేయకుండా పోయి వారం రోజులైతే అది ఫోన్ చేయాలని గింతనన్నా బుద్ధి లేదా? ఇప్పుడు ఎక్కడున్నావు?
మొన్న పవిత్ర శ్రావణ మాసంలో శకుని శక్తి యాగార్థం కౌరవ పాండవ ధర్మ కర్మ క్రియ కార్యక్రమంలో నేను మునిగి ఉన్నాను. అక్కడికి కొందరు దేవభటులు వచ్చి నన్ను తీసుకొని శ్రీకృష్ణు జన్మస్థల యాత్రకు తీసుకుపోయిర్రు. మరికొన్ని రోజులు నివాస యాత్ర కూడా కలిగింది.
నివాసయాత్ర ముగిసిన వెంటనే గృహమునకు రమ్ము. చీపురుగట్ట సిద్ధం చేసి ఉంచుతాను నాదా.
అహో, ఏమి భాగ్యం! అటులనే భార్యమ్మని.
నాదా, ప్యాకాడద పట్టుకున్నారని సిగ్గన్న లేదా నాదా?
అయ్యో హతవిధి, ఏడేడు దేశాలు ఎక్కడా తిరిగినా కానరాలేదు భార్యమని సిగ్గు.
ఏమండి, మీ మగవాళ్ళు ముసలోళ్ళు అయ్యారని మీకు ఎప్పుడు తెలుస్తుందో తెలుసా?
ఎప్పుడు తెలుస్తుంది?
చెప్పండి.
బట్టతలు వచ్చినప్పుడు.
అదేముందండి, చిన్నపిల్ల కూడా వస్తుంది.
అవును కదా. తెల్ల జుట్టు వచ్చినప్పుడు.
అది కూడా కాదండి, అది కూడా చిన్నపిల్లలకు వస్తుంది.
మరి ఇంకెప్పుడబ్బా? మొహం ముడతలు పడినప్పుడు.
అది కూడా కాదు.
అది కూడా కాదా? పళ్ళు ఊడిపోయినప్పుడు.
అబ్బ కాదండి.
కాదా? మరి ఇంకెప్పుడే?
మీ మగవాళ్ళు వేరే ఆడవాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతున్నా సరే, భార్యలు మిమ్మల్ని చూసి అనుమానించినప్పుడు మీరు పూర్తిగా ముసలోళ్ళైనట్టే.
అవునా?
ఏమే, పక్కింటి ఆవిడికి తోడు కావాలంట, ఎల్లొస్తా మరి?
ఏంటి సార్ అది?
ఎల్లొస్తా మరి?
అప్పడాల కర్ర ఇరుగుద్ది, తోడడిగింది పాలల్లోకి, మిమ్మల్ని కాదు.
ఏమండి, ఇటు చూడండి, భార్యకి పిచ్చెక్కిందని వాళ్ళ భర్త వదిలేశాడంట. ఒకవేళ నాకు కూడా పిచ్చెక్కిందనుకో, మీరు కూడా నన్ను వదిలేస్తారా?
ఇప్పటి వరకు నేను వదిలేశానా?
లేదు.
అన్ని పనులు నేనే చేయాలి ఆయన?
ఎవరు చేయమని నిన్ను అన్ని పనులు? ఒక పని మనిషిని పెట్టొచ్చు కదా.
వద్దులేండి, మీ బుద్ధులు నాకు తెలియదేంటి? ఒకప్పుడు నేను పని అమ్మాయినేగా.
100 రూపాయలు పెట్టి కొన్న రిమోట్ పనిచేయకపోతే అటుకొట్టి ఇటుకొట్టి ఆన్ చేస్తాం. మరి లక్షలు పోసి కొన్న మొగుడు మాట వినకపోతే ఒక దెబ్బ వేయడం కూడా తప్ప?